చైర్మన్ వెంకటరెడ్డి గారు, ఏదైతే మేము మక్కల కొనుగోలు కేంద్రాలను దౌలతాబాద్, రాయపోలు మండలాలలో మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే, మక్క ఇదివరకు వడ్ల కొనుగోలు కేంద్రాలు మాత్రమే ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టినాయి తప్ప మక్కల కొనుగోలు కేంద్రాలు ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ revanth reddy గారు ఏర్పాటు చేశారు. అది మంచి రైతులకు లాభం చేకూర్చే ఆలోచన అది. ఇక్కడ పిఎస్సి చైర్మన్ గారు ఇవాళ 10 సంవత్సరాలల్లా మీరు మార్కెట్ యార్డులు కట్టేది ఉండే. గతంలో తెలంగాణ రాకముందు కట్టిన మార్కెట్ యార్డులు తప్ప మీరు ఒక కొత్త మార్కెట్ 10 సంవత్సరాలలో కొత్త మార్కెట్లు కట్టలే. ఇవాళ మార్కెట్ యార్డులు కట్టడం వల్ల తొగుటల కానీ దుబ్బాకల కానీ ఆనాటి ముత్యం రెడ్డి మార్కెట్లు కట్టడం వల్ల ఇవాళ ఈ వడ్లకు కానీ మక్కలకు కానీ గోదాములు కట్టడం వల్ల ఇలా రైతులకు మేలు జరుగుతుంది. ఇలా దౌలతాబాద్లో మీరు 10 సంవత్సరాలల్లా ఒక్క మార్కెట్ కట్టకపోవడం వల్ల ఇలా మక్కల కొనుగోలు కేంద్రం పెట్టకపోవడము దురదృష్టకరం. చైర్మన్ గారు, మీరు మీ విజ్ఞతకే వదిలేస్తున్నామంటే మా విజ్ఞతకు కాదండి, ఏదున్నా మరి మీరు మేము కలిసి రైతులకు మేలు చేయాలి. ఇలా మీరు సెంటర్ ఓపెన్ చేయడం వల్ల మేము స్టాక్ ఎక్కడ చేయాలని అంటున్నారు. ఇలా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ముత్యంరెడ్డి గారు టీటీడీ కళ్యాణ మండపం కట్టిండు. దాన్ని కూడా మనం మక్కలకు మన రైతుల కోసం వాడుకోవచ్చు. అదేవిధంగా నిజంగానే ఇబ్బంది జరిగేటట్టుంటే ఒక ఫంక్షన్ హాల్ కూడా మాట్లాడుకొని దాంట్లో స్టాక్ చేసుకోవచ్చు అవసరమైతే, వర్షాలు పడే అవకాశాలు ఉంటే. లేనిచో ఒక ఏదైతే మన పాత మార్కెట్ అవి ఏదైతే ఉన్నాయో గోదాంలో, ఆ గోదాం వరండాలో కూడా స్టాక్ చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల మన రైతులకు ఒక క్వింటాల్ మీద 600 మిగులుతాయి. మన రైతులకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం తప్ప మనం ఏదో మాట్లాడి ఏదో చేతులు దులుపుకొని మన రైతులకు అన్యాయం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు 31 సంవత్సరాలు ఈ ఉమ్మడి మండల్లో పిఎస్సి చైర్మన్గా పనిచేస్తున్నారు. మేము ఒక బ్యాంకు కట్టినామని చెప్పడము బాగలేదు. మీరు ఎన్నో
30 సంవత్సరాల నుండి పిఎస్ఏ చైర్మన్గా పనిచేస్తున్న వెంకటరెడ్డి గారు దౌలతాబాద్ ఉమ్మడి మండలాలకు కానీ మన మండలానికి కానీ ఎంతమందికి లోన్లు ఇచ్చిరని చెప్పి నేను సభాముఖంగా పత్రికాముఖంగా అడుగుతున్నాను. 30 సంవత్సరాల నుంచి ఈ కల్లాలప్పుడు కొత్త బిచ్చగాడైతే ఎట్లయితే వచ్చి మాకు ఈ కళ్ళం బిచ్చం పెట్టమని అడుగుతాడో అట్లనే ఎలక్షన్ రాగానే ఓ 10 మందిని కొనుక్కొని ఏదో కథరాలతో దౌలతాబాద్ స్థలము మేమందరం కలిసి ఇచ్చినాం. కోఆపరేటివ్ బ్యాంకుల నువ్వు ఎంతమందికి లోన్లు ఇప్పించినావు? అన్నిటికంటే ముఖ్యము దౌలతాబాద్ రా, రైతులకు జరిగిన అన్యాయాన్ని కండ్లకు కట్టినట్టు మొన్న మా సోదరులు వినిపించారు. ఇలా మక్కలు 1800 కొంటూరు ఇష్టం వచ్చినట్టు. నీకు 2400 రూపాయలు నీకు కోఆపరేటివ్ నుంచి నువ్వు ఏం తీసుకొస్తావో తీసుకురా, తీసుకొచ్చినాక మేము మీకు సహకరిస్తాము. నువ్వు మొన్న యూరియా ప్రభావంలో అది సెంట్రల్ గవర్నమెంటు ఫాల్ట్, అది అమెరికా సారీ మంచి మనకు ముడి సరుకులు రాక మనకు ఇబ్బంది అయింది. అయినా నువ్వు ఏ రోజన్నా పబ్లిక్ను కంట్రోల్ చేసి యూరియా ఇట్లా వస్తలేదని చెప్పి నువ్వు ఇక్కడ ఉండి రైతులను కంట్రోల్ చేసి నువ్వేమన్నా యూరియా పంపిణీ చేసినావా? నీ అంతరాత్మను అడుగు రెడ్డి గారు, నీ అంతరాత్మను అడుగు. నువ్వు దౌలతాబాద్ ప్రజలకు ఏం చేసినావు? రాయపూర్.